ఏం జరిగింది? ఆ రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన, రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన ఆయన మంత్రి పదవి ఇచ్చాడు. మంత్రి పదవి ఇస్తే ఆయన 3 నెలల్లో చనిపోయారు. ఆ మంత్రి పదవి రావడానికి కూడా నేను మీకు కారణాలు చెప్తాను. నేను ఒక వీడియో విడుదల చేయదలుచుకున్నాను, అయినా ఇప్పుడే కూడా చెప్తున్నా కొన్ని విషయాలు. వాళ్ళు మంత్రి పదవి ఈ అబ్బాయిని, యాదవ్ని అబ్బాయిని ఓడించాడనే ఉద్దేశంతో అతనికి మంత్రి పదవి ఇవ్వదలుచుకోలేదట ఆయన, రాజశేఖర రెడ్డి గారు 2009లో. అప్పుడు నా దగ్గరకు వచ్చారు వీళ్ళిద్దరు అన్నల తమ్ముళ్ళు, వివేక ఆయన తమ్ముడు, ఈయన ఇద్దరు వచ్చి, అన్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి మాకు మంత్రి పదవి అని, మీకు బాగుంటాడు కదా రాజశేఖర రెడ్డి గారు, నేను చెప్పేది ఏముంది అని అంటే, అట్లా కాదన్నా మీరే చెప్పాలి మీరే చెప్పాలా అంటే ఏంటంటే ఇతను 90 ఓట్లతో ఓడిపోయినాడు. అతను యాదవ్ అబ్బాయి అనిల్ యాదవ్, ఇప్పుడు అక్కడ నర్సరావుపేట పార్లమెంట్కి పోటీ చేసే అబ్బాయి. అందువల్ల అందుకని ఇవ్వదలుచుకోలేదంట ఆయన, కోపంగా ఉన్నాడని చెప్పి ఎవరు చెప్పినందువల్ల నా దగ్గరకు వచ్చారు. సరే నేను రాజశేఖర రెడ్డి గారికి నచ్చ చెప్పి ఆయనకు మంత్రి పదవి వచ్చింది అనుకోండి. మంత్రి పదవి వస్తే ఆయన చేసింది ఏంది, 3 మాసాల్లో ఆయన చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన పోయాక పోతే ఉంటే ఉండు, ఆడ నువ్వు ప్రభుత్వంలో మంత్రిగా ఉంటే ఉండు, జరుపుకుంటూ జరుపుకో. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు మాట్లాడాడో చూశారు కదా. ఇటువంటి బిడ్డను అతన్ని ఉరిదీయాలంట, నడి బజార్లో ఉరిదీయాలంట, దేశ బహిష్కరణ చేయాలట, ఆర్థిక టెర్రరిస్ట్ అంట, ఏదేదో ఆమెను విజయమ్మను పట్టుకొని అసెంబ్లీలో ఎట్టగన్నా అమ్మా ఇట్టాంటి బిడ్డని అని అడిగాడు. అట్లాంటి బిడ్డలు అందరు కలుగుతారా నాయన? ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అబ్బాయి లేకపోతే, జగన్మోహన్ రెడ్డిని యువకుడు లేకపోతే మన రాజ్యం రాదు. చంద్రబాబు దగ్గర నుంచి రాజ్యం పెరుక్కోవడం మన అబ్బతరం అయ్యేది కాదు. అందువల్ల గొప్ప మేధస్సు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అటువంటి బిడ్డ దొరకడమే అది రాజశేఖర రెడ్డి గారి అదృష్టం, విజయమ్మ గారి అదృష్టం. అటువంటి ఆమెను పెట్టుకొని అసెంబ్లీలో ఇట్లాంటి బిడ్డను ఎట్టగన్నావమ్మన్నారు. ఏమన్నా అర్థం ఉంది నాయన? వీళ్ళు మాటలకి వీళ్ళకి ఏమన్నా కథలు ఉన్నాయా? వీళ్ళకి ఏ వ్యాపారం ఉందయ్యా? రాజకీయంలోనే కదా అన్నీ సంపాదించుకున్నది, అన్నీ అనుభవించేది. ఏమన్నా వ్యాపారం ఉందా, సాపారం ఉందా, వ్యవసాయం ఉందా, లేకపోతే ఏమైనా పరిశ్రమలు ఉన్నాయా? వీళ్ళంతా ఏం చేశారు చెప్పండి. మీరు దయచేసి మీరు ఆలోచించండి మనస్ఫూర్తిగా. నేను చెప్పడమే కాదు, మీ హృదయం మీద చేసుకొని మీ బిడ్డలతో చదువుకున్న బిడ్డలు ఉంటారు, వాళ్ళతో కూడా ఏం ఆదాయం ఉంది చెప్పండి. వీళ్ళకి ఏమన్నా పరిశ్రమలు పెట్టుండారా? పెద్ద వ్యవసాయం ఉందా? క్షేత్రం ఏమన్నా ఉందా? అన్నీ రాజకీయంలో సంపాదించి చేసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి పెద్ద నీతులు చెప్తున్నారు. విక్రమ్ బాబు ఏం జరగలేదంటే జగన్ గౌతమ్ బాబు విషయంలో విక్రమ్ బాబు ఆయన మొనగాడు పెద్ద పుచ్చుకుడు పెద్ద చేశాడట, చోగోగా చేశాడట. రాజశేఖర రెడ్డి గారు ఆ మంత్రి పదవి బట్టి దొబ్బుకొని తిని ఆ ప్రజలకి అట్ట మొత్తం తినడం ఇట్లా అట్ట చల్లడం, అదేదో పెద్ద మహా తాను చేసినట్టుగా ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఇక్కడ నేను చెప్తున్నాను, వీళ్ళందరూ కూడా అవకాశవాదులు, రాజకీయంలోనే అంతా సంపాదించుకోవాలనుకునేవాడు. ఒక్క వేలు పెట్టి చూపించండి, నా విషయంలో కానీ, గౌతమ్ విషయంలో కానీ, విక్రమ్ విషయంలో కానీ, నువ్వు ఇది తిన్నావు, ఈ తప్పుడు పని చేశావు, ఈ చెడ్డ పని చేశావు అని ఒక్క వేలు పెట్టి చూపించండి మీరు ఎవరైనా సరే. నేను మొత్తం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అసలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ఈనాడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి పోయే రాజమోహన్ రెడ్డి గారి ప్రాంతం అది అంటే గౌరవింపబడుతున్నారు. రాజమోహన్ రెడ్డి గారిని చెప్తేనే గౌరవింపబడతారు, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ, ఏ జిల్లా కన్నా పోండి, ఏ జిల్లా కన్నా పోండి. ఆ విధంగా గౌతమ్ బాబు కూడా అలా రేపు రాబోయే రోజుల్లో విక్రమ్ బాబు కూడా అదే విధంగా తయారవుతాడని నేను మనవి చేస్తున్నాను.